మనుషులను ప్రేమించలేని వాడు. నువ్వెంతటోడురా అనేవాడు ఎవడు? సాధారణ మనుషులు కాదు, సంపద ప్రోగు చేసుకున్న వాళ్ళు. ఆ సంపదతో పాటుగా క్రూరత్వం కూడా వస్తుంది. మొత్తంగా పెట్టుబడికి ఒక క్రూరత్వం అనే లక్షణం ఉంటుంది. మొత్తంగా సంపదకు ఒక క్రూరత్వం అనే లక్షణం ఒక ఉంటుంది. అది పెట్టుబడి, పెట్టుబడితో పాటు క్రూరత్వం, పెట్టుబడి సామ్రాజ్యవాదం మారితే మరింత క్రూరత్వం. ఆ క్రూరత్వం ప్రజలలో కొంతమందిని క్రూరులుగా తయారు చేస్తూ ఉంటుంది. కనుకనే అది ఏ ఊరు? చెల్పాక గ్రామంలో విషం పెట్టి చంపేంత క్రూరులుగా తయారు చేసుకున్నారు. అన్నం పెట్టినట్టే పెట్టి అన్నంలో విషం పెట్టారు. స్పృహ కోల్పోయిన తర్వాత పట్టుకొని ఎన్ని చిత్రహింసలు పెట్టాలో అన్ని చిత్రహింసలు పెట్టి, మామూలుగా అదే చెప్తున్నాను, మనిషి ఎంత క్రూరంగా మారుతాడు అని. నీకు దొరికింది కదా ఆరుగురు, ఏడుగురు మనుషులు ప్రాణాలతో స్పృహ కోల్పోయి దొరికింది కదా, తూటాలు పెట్టి చంపొచ్చు కదా.
కానీ ఆ క్రూరత్వాన్ని, ఆ క్రౌర్యాన్ని ప్రదర్శించాలి. ఒక మనిషి చెయ్యి ఇంతవరకే పోతుంది, వెనక్కి పోయి విరిచేసిండ్రు, మొత్తం ముఖమే లేకుండా నుజ్జు నుజ్జు చేసిండ్రు. చంపటానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది కదా, వాళ్ళ చేతిలో తుపాకులు ఉన్నాయి కదా, చంపేయచ్చు కదా, తూటా పేల్చేయచ్చు కదా. మనం కోరుకుంటున్నది ఆ చంపుల్లో కూడా ఒక మానవత్వాన్ని ప్రదర్శిస్తే ఎంత బాగుండేది. ఒక తూటాతో అల్లన్నతో పాటు ఆరుగురిని చంపేస్తే, తూటాలు పేల్చితే సరిపోయేది. ఇక చివరిది మనం కోరుకుంటున్నాం. అట్లా కాకుండా అత్యంత దారుణంగా వాళ్ళని హింసించి టార్చర్ పెట్టి చంపేయటం అనే ఈ క్యారెక్టర్ ఎవరికి ఉంటుంది అంటే పెట్టుబడికి, సామ్రాజ్యవాదానికి ఉంటుంది. పోలీసులు గమనించాల్సింది ఏంటి అంటే, మీరు డ్యూటీ చేయండి, కానీ పాలకులకు అమ్ముడబోకండి. మీరు డ్యూటీలు చేయండి, కానీ పాలకులు పెట్టే విసిరే ఆ భ్రమలకు లొంగిపోకండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పరిపాలన వచ్చిన తర్వాత నక్సలైట్ల ఎజెండా అన్నందుకు ఆయనను కూర్చోబెడితే, ఆయన అంత క్రూరంగా ప్రవర్తిస్తే ఆ సందులో రేవంత్ రెడ్డి దొరబడి నేను పౌర హక్కులను నిలబెడతా, పౌర ప్రజాస్వామిక హక్కులకు నేను గ్యారంటీ ఉంటా, ప్రజాపాలన అందిస్తా, ఇది నా ఏడో గ్యారంటీ అని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ 14 మందిని పొట్టన పెట్టుకున్నాడు. ఏ పాలకుడు వచ్చినా ఎవరు వచ్చినా కానీ ప్రజల పక్షాన నిలబడ్డ పార్టీలను మాత్రం వాటిని సహించటం లేదు. మొత్తం పార్టీనే నిర్మూలిస్తానని ఒక మెకానిజంతో ముందుకొస్తున్న ఈ పార్టీలను మనం ముందు గమనంలో పెట్టుకోవాలి. ఎన్ని దాడులు చేస్తున్నారు, ఎన్ని దాడులు చేస్తున్నారు. మొత్తం ఆ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఆయన తీసుకెళ్ళి దండకారణ్యంలో అనేకమైన క్యాంపులు పెట్టిండు.
अमर है కామ్రేడ్ మల్లన్న, కామ్రేడ్ మల్లన్న, కామ్రేడ్ మధు, కామ్రేడ్ కమలాకర్, కామ్రేడ్ కోటి. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, బీహార్ అమరవీరులకు, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ అమరవీరులకు
చెల్పాక అమర వీరులకు,
జోహార్ జోహార్,
చెల్పాక అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్,
దండకారణ్య అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్,
దండకారణ్య అమర వీరులకు
జోహార్ జోహార్.
జోహార్.
పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా,
ఆదివాసీ అమర వీరులకు.
జోహార్ జోహార్.
పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా, పోరాడదాం ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, పోరాడదాం ఎన్కౌంటర్లు లేని తెలంగాణకై, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం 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 పోరాడదాం. జోహార్లు.
నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగికెగసినారా నేల తారలారా, నింగికెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగి నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. ఏ తల్లి బిడ్డలో ఏ తల్లి బిడ్డలో తల్లి నదుటిపై మీ గుండె నెత్తుటితో బొట్టు వెట్టిపోతిరా. పొట్టకొచ్చిన పైరు తల్లి తల్లడిల్లుతున్నది, పొదుగు చేరి లేగ దూడ పాలు నన్నది. మీరు దాటిన ఎరులన్నీ ఎక్కి ఎక్కి ఏడ్సెనే, సంపినోళ్ళ సావుగాను చేతులెట్లా వచ్చనే. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. మీ అమ్మ చేతి బువ్వ ఎప్పుడు తింటిరో, మీ అయ్య నోటి మాటలెప్పుడు వింటిరో. అన్నలో మీ అన్నదమ్ములనే మరిసిపోతిరో, మీ అక్క చెల్లెలిప్పుడు యాడనున్నరో. మీ అమ్మ చేతిలో మీ అమ్మ కడుపులో పేగే కదిలనో నిదురల ఉలికి పడ్డదో. మీ అయ్యకెదురుగా ఎసకున మచ్చనో గుండెలో పిడుగు పడ్డదో. ఎడబుట్టి అడబెరిగి ఎడచచ్చి పోతిరో, నేల తల్లే కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదా. ఒక్కసారి కళ్ళు తెరిసి అమ్మాని మీరంటారా, కొడుకులకు కొరివి పెట్టే రాత రాసి పోతిరా. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. మా కంటి పాప వెలుగు దివ్వెలవుతారా, మాకెదురు వచ్చే పాల గువ్వలవుతారా. అన్నలో నాగేటి సాలలో మొలకలవుతారా, తినేటి కంచములో మెతుకులవుతారా. నిరిచ్చ చెట్లకు నిలిచ్చ చెలిమకు మీ పేరు పెట్టుకుంటమే. సంక్రాంతి పండుగ వాకిట్ల ముగ్గులో మీ నవ్వు చూసుకుంటమే. తెల్లవారి సల్లగాలి సంప మీద సోకుతే అన్న మీరు కంట నీరు తుడిచినట్టు ఉంటదే. కొండలల్లో కోనలల్లో పొట్టు ఒడిసినప్పుడు జెండ పెట్టి మీరు ఎదురు వచ్చినట్టు ఉంటదే. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా. వేగు చుక్కలై దారి నారా నారా. అందుకే ఎక్కడ ఉన్నారో మా బిడ్డలు ఏమైపోయిందని సాహితీ, చిన్నారి సాహితీ.
దండకారణ్యమంతా గెరిల్లాల జోనుగా చేసి, విప్లవాల సాలువు నీవై ఎర్ర జెండనెత్తినావు. దోపిడి దొంగల గుండెల్లో మల్లన్న, మందు పాత్రలై వేలితివే కమలాకరన్నా. భూస్వాముల భూములు గుంజి, ఆవేదన సాధలకు వంచి, రైతు కూలి రాజ్యం కోసం రాణపురము రణము బిడ్డలు. విప్లవాల వీరుల గడ్డ మల్లన్న, రక్తము చిందించినారే కమలాకరన్నా. అడవుల్లో ఎర్రని మందారాలు, ప్రజా సమస్యలు తీర్చి పయనమైపోవంగా, అన్నములో విషము కలిపి వీరులను మట్టు పెట్ట, నిద్రలోకి జారిన మిమ్ము మల్లన్న, కసిదీరా కాల్చినారే కమలాకరన్నా. కసిదీరా కాల్చినారే కమలాకరన్నా. కసిదీరా కాల్చినారే కమలాకరన్నా. కసిదీరా కాల్చినారే కమలాకరన్నా.
అమర పోరు పోరు దారుల్లోనా, పోరు పోరు దారుల్లోనా, పోరాట దారుల్లోనా, పోరు పోరు దారుల్లోనా, పోరాట దారుల్లోనా, తూర్పు దిక్కు బయలుదేరిందో మన మల్లన్న, దిక్కు బయలుదేరిందో మన మల్లన్న, తూర్పు దిక్కు బయలుదేరిందో మన మల్లన్న, తూర్పు దిక్కు బయలుదేరిందో మన మల్లన్న, తుఫాను లేప బయలుదేరిండో మన మల్లన్న. తుఫాను లేప బయలుదేరిండో మన మల్లన్న. ఆకులు అలుములు కలిపి పాకులు బెల్లాలు చెయ్య. ఆకులు అలుములు కలిపి పాకులు బెల్లాలు చెయ్య. ఆకులు అలుములు కలిపి పాకులు బెల్లాలు. కొండకరణ్యం కొండల్లో నారో మన మల్లన్న. కొండకరణ్యం కొండల్లో నారో మన మల్లన్న. గొరిల్ల దండుకు గుండె కాయరో మన మల్లన్న. గొరిల్ల దండుకు గుండె కాయరో మన మల్లన్న.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.